అతను డ్యాన్స్ మాస్టర్. మూడు పదుల వయసులోనే క్యూట్ క్యూట్ స్టెప్పులతో అందరినీ ఆకట్టుకున్నాడు. ఓరమాస్ మూమెంట్స్తో ఆకట్టుకున్నాడు. కానీ ఆల్ ఆఫ్ ఎ సడన్ గా సూసైడ్ చేసుకున్నాడు. ఈ లోకంలో ఉండలేను అంటూ ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంతకీ అతని బలవన్మరణం వెనుకున్న బలమైన రీజన్ ఏంటి?
డ్యాన్స్ అంటే పిచ్చి, డ్యాన్స్ అంటే పడిచేస్తాడు. ఆయావతోనే ఉత్తరప్రదేశ్ కైలాస్పురి నుంచి నలభై ఐదు రోజుల క్రితం హైదరాబాద్కు వచ్చాడు సాగర్ కుమార్. ఇంటర్ వరకు చదువుకున్నాడు. మియాపూర్ గోకుల్ ఫ్లాట్స్ లో డెలాయిట్ డ్యాన్స్ స్టూడియోలో మాస్టర్గా పనిచేస్తున్నాడు. అయితే స్టూడియోలోనే ఉంటున్నాడు. ఆదివారం రాత్రి ఎనిమిదిన్నర గంటల సమయంలో ఓనర్ పరమేష్ మాస్టర్ కి సాగర్ కాల్ చేశాడు. స్టూడియో డోర్లను లాక్ చేసి పడుకోమని సూచించారట. అయితే సోమవారం మధ్యాహ్నం పరమేష్ స్టూడియోకి వెళ్ళగా సాగర్ ఓ రూమ్ లో సీలింగ్ ఫ్యాన్ కు వేలాడుతూ కనిపించాడు. అయితే అది చూసి పరమేష్ షాక్ అయ్యాడు. కొద్దిసేపు అయ్యాక షాక్ నుంచి తేరుకొని పోలీసులకు సమాచారం ఇచ్చాడు. సాగర్ కుమార్ స్టూడియోకి వచ్చినప్పటి నుంచి బాధపడుతుండేవాడని పోలీసులకిచ్చిన ఫిర్యాదులో వివరించాడు పరమేష్. కుటుంబ సభ్యులతో పాటు తన ప్రేమ విఫలమైందని సాగర్ చెప్పినట్టుగా పేర్కొన్నాడు. అయితే కేసు నమోదు చేసిన పోలీసులు పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఇంతకీ సాగర్ కుమార్ ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు? పరమేష్ వివరించినట్టు కుటుంబ సభ్యులతో సాగర్ ఒత్తిడికి గురయ్యాడా, లేక ప్రియురాలు హ్యాండ్ ఇవ్వడంతో డిప్రెషన్లోకి వెళ్లాడా? ఇవేవీ కాకుండా వ్యక్తిగత ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా అనే కోణంలో పోలీసులు విచారిస్తున్నారు.